రాజా అలా ఉన్నావురా? పద.
ఏంటి?
నేను నీకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను.
కానీ అలా.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం, కూర్చోండి.
సడన్ గా దత్తత కార్యక్రమం పెట్టారేంటండి?
ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అసలు మా బావగారు చెప్పే వరకు నాకు ఈ ఆలోచనే రాలేదు.
కానీ పనివాడిని దత్తత.
వాడు పనివాడు కాదండి, నా ప్రాణం. కడుపున పుట్టకపోయినా కన్నబిడ్డ కంటే మమ్మల్ని ప్రేమగా చూసుకుంటున్నాడు. నా మాటంటే వాడికి వేదం.
అంటే రాముడికి హనుమంతుడిలాగా
కాదండి, దశరథుడికి రాముడిలాగా.
అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదులేండి.
అల్లుడు గారు,
నా మీద ఎందుకు అరవడం? ఆయన గారి భాగవతం మీరే చూడండి.
సింహాద్రి!
ఇందు, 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 ఏంట్రా ఇదంతా? ఇందు, ఏమైందిరా?
నేను రానంటే నన్ను కొట్టి ఈడ్చుకొచ్చాడు.
బజార్ దాన్ని ఈడ్చుకురాక బతిమాలి తీసుకొస్తారా? బాగుంది మామయ్య గారు, ఇంటల్లుడిని ఓ నౌకరు తనడం, మీరు మౌనంగా చూడటం చాలా బాగుంది.
ఆయనకేం నొప్పి? కొట్టింది ఆయన కాదు కదా. సిగ్గు లేకుండా ఇంటికి అల్లుడిగా వచ్చావే నిన్ను. ఎంత జరిగిన తర్వాత ఈ కొంపలో ఉండటం కూడా వేస్ట్. వెళ్ళిపోదా పదండి.
మాట్లాడరా నాన్నగారు, మమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమంటారో వాడిని ఇంట్లోంచి పంపించేస్తారో చెప్పండి.
తప్పు చేసినా తలవంపులు తెచ్చినా సింహాద్రి ఈ ఇంట్లోనే ఉంటాడు. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. వారానికి ఒకసారి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతున్నా. దీనింటికైనా?
అవును.
వేలకి వేలు డబ్బు తీసుకెళ్తున్నా. దీనికోసమేనా?
అవును.
దానికి ఎంత కావాలో అడుగు, ఇచ్చి పంపించు.
పెద్దయ్య, తను నన్ను వదిలిపెట్టినా నేను తన్ని వదిలిపెట్టలేను పెద్దయ్య.
వాళ్ళ మధ్యలో మనం ఎందుకండి, వెళ్దాం పదండి.
నేను చెప్తున్నాను, దాన్ని వదిలే.
నా వల్ల కాదు.
నాకంటే అది ముఖ్యమా నీకు?
అంత మాట అనకు పెద్దయ్య, నువ్వు నా దేవుడివి.
అయితే దాన్ని వదిలే.
కానీ తను నా ప్రాణం పెద్దయ్య.
నీకోసం సొంత మనుషుల్ని కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డారు, కానీ నువ్వు
రే సింహాద్రి, ఏమిట్రా ఇది? నువ్వు ఈయన మాట కాదంటున్నావేంట్రా? నా మాట వినరా? ఒరే సింహాద్రి.
జానకి, నా మీద నా మాట మీద గౌరవం లేని వాళ్ళు ఈ ఇంట్లో ఉండక్కర్లేదు.
ఏమండి
పెద్దయ్య, నన్ను
ఏమండి
ఎవరు నీకు పెద్దయ్యా?
సింహాద్రి,
రే రే నిన్ను తలుపులు, ఆ మాట విను, తలుపులు. రే, ఇందుకు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళు.
ఏంట్రా మీటింగ్లు పెడుతున్నావు? పద పోరా. అనాథగాడిని వారసుడిని చేయాలనుకుంటే అందినంత డబ్బు తీసుకెళ్లి అమ్మాయిలకి పెట్టాడండి వీడు. పోరా.